సంధ్యావందనం చేసేవారు, ఉపనిషత్తులు చదివేవారు. ఆయన క్రమంగా గురునానక్ కాలేజీ ప్రిన్సిపాల్ అయ్యారు. అయిన తర్వాత నేను ఇప్పుడు ప్రిన్సిపాల్ని కూడా అయ్యాను, ఇప్పుడు నేను ఉపనిషత్తులు చదివాను, ఇప్పుడు నేను సంధ్యావందనం చేస్తున్నాను, ఇప్పుడు నేను పంచె కట్టుకుంటున్నాను అని చెప్పి చాలా మనసులో ఆనందాన్ని అతిశయాన్ని పొంది ఇప్పుడు మళ్ళీ ఓసారి పరమాచార్యుల వారి దగ్గరికి వెళ్దాం, అప్పుడే అంత మాట్లాడారంటే ఇప్పుడు నాతో ఎంత మాట్లాడతారో అని చెప్పేసి కంచి వెళ్ళారు. ఆ పరమాచార్యుల వారు దర్శనం ఇస్తున్నారన్నారు. ఆయన భార్య కూడా దగ్గరికి వెళ్ళారు. ఈయన ఏమనుకున్నారంటే, ఆ రోజున వెనక్కి పిలిచి మాట్లాడారు కదా, ఇప్పుడు నేను సంధ్యావందనం చేస్తున్నాను, ఉపనిషత్తులు చదువుతున్నాను, ప్రిన్సిపాల్ని అయ్యాను, తప్పకుండా నన్ను పిలిచి అడుగుతారనుకున్నారు. పరమాచార్య ఈయన్ని చూసిలాగా తీర్థం ఇచ్చి నువ్వు నాతో మాట్లాడక్కర్లేదని లెంపకాయ కొట్టినట్టుగా మొహం తిప్పారు. తిప్పి ఆయన భార్యనమ్మ కులాసాగా ఉన్నారా, పిల్లలు బాగున్నారా అని అడిగారు కుశల ప్రశ్నలు. ఈయన ఏదో చెప్పబోతే అన్నారు. అనేటప్పటికి అంతే వెళ్ళిపోయారు. అతను చాలా చిన్నబుచ్చుకున్నాడు. చాలా ఇది యథార్థంగా జరిగిన విషయం అండి, ఆయనే రాసుకున్నాడు. మీకు కావాలంటే నేను మా ఇంట్లో పుస్తకాలు వెతికి రేపు తీసుకొచ్చి చూపిస్తా సాక్ష్యం. ఆశ్చర్యపోయి ఇంటికి వెళ్ళి ఆలోచించాడు, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించాడు. ఒకనాడు నేను ఏమీ చేయకపోయినా ఆర్తితో పరమాచార్యుల వారి దర్శనం కావాలని కన్నుల నీళ్లతో ఏడిచాను. ఉపనిషత్ పుస్తకం పట్టుకుని దర్శనమిచ్చి మాట్లాడారు. ఇవాళ నేను ఉపనిషత్ చదివినా సంధ్యావందనం చేసినా, నేను ఉపనిషత్తులు చదువుతున్నాను, నేను సంధ్యావందనం చేస్తున్నాను, నేను ప్రిన్సిపాల్ని అయ్యాను, ఇంతటి వాడిని ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడరని వెళ్ళాను. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి తెలుసు నా మనసులో ఏర్పడిన అతిశయం. అందుకే లెంపకాయ కొట్టినట్టు చూసి పక్కకి వెళ్ళిపోమన్నారు, మాట్లాడలేదు. చదువు వినయానికి పనికి రావాలి. విద్యా వినయ సంపన్నే. నాకది రాలేదు, నాకు ఆ వినయం రాలేదు. నాకు అహంకారానికి పనికొచ్చింది నా చదువు, అహంకారానికి పనికొచ్చింది నా ఉద్యోగం. అందుకే నేను పరమాచార్యుల వారి కృప నిలబెట్టుకోలేకపోయాను. నా జీవిత పర్యంతంలో ఇంకెప్పుడు అహంకార స్పర్శ లేని పూజ చేస్తాను భక్తితోనని, నేను ఇంత బాధపడ్డాను అని పరమాచార్య నాకు ముఖాన్ని విముఖంగా తిప్పి నేర్పిన పాఠం అని ఆయన ఉత్తరం రాసుకున్నారు. ఇది భగవంతుడి పట్ల కూడా మనకి రావలసినటువంటి ఆలోచన ధోరణి. ఈశ్వరుడికి దూరం అవుతున్నామా, ఈశ్వరుడికి దగ్గరగా ఉన్నామా, ఇదొక్కటే లోపల బేరీజు వేసుకోవాలి. పైకి ఏం జరుగుతోంది, మనకెంతమంది నమస్కారం చేస్తున్నారన్నది కాదు, మనం ఈశ్వరుడికి దగ్గరగా బతకగలుగుతున్నాం.